Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, సెక్రటేరియట్ భవన నిర్మాణం వెనుక కూడా అవినీతి జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆరోపిస్తుంది. అంటే దీని నిర్మాణం మొత్తం ఇప్పటి వరకు చూసుకుంటే వ్యాయం దాదాపు వెయ్యి కోట్లకు పైనే అయింది, డబుల్ రేట్లు అయ్యాయని చెప్పేసి అంటున్నారు సార్. మరి దీని గురించి ఏం చెప్తారు సార్?
యా revanth reddy అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆయన గత ప్రభుత్వంలో ఎక్కడెక్కడ అవినీతి జరిగింది దానంతా వెలికి తీసి దాని మీద బాధ్యుల మీద చర్యలు తీసుకుంటాననేది చెప్తున్నాడు.
ఉమ్.
యాక్చువల్గా ఆయన అధికారంలోకి రాకముందు కూడా టీవీ ఛానల్కి ఇంటర్వ్యూలలో మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కక్ష సాధింపు ధోరణి ఉంటుందా అని అడిగారు. ఎందుకంటే ఇప్పుడు అంతా జగన్ కక్ష సాధింపు చర్యలతో గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల మీద కేసులు పెడుతున్నాడు, చంద్రబాబును అందుకనే అరెస్ట్ చేయించాడు అనేది పెద్ద ఎత్తున మీడియా క్యారీ చేస్తుంది.
ఉమ్.
ఇక్కడ revanth reddy కూడా అలాగే చేస్తాడా అని అడిగినప్పుడు ఆయన ఏం చెప్తున్న చెప్పాడంటే, నేను కక్ష సాధింపు చర్య అయితే చేయను, కానీ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతుల మీద అయితే విచారణ జరుపుతాను, బాధ్యుల మీద చర్య తీసుకుంటున్నాను అన్నాడు.
ఉమ్.
జగన్ కూడా అదే కదా చేస్తున్నాడు. జగన్ కూడా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి మీదనే అతను కూడా కేసులు పెట్టాడు, లీగల్గానే అతను కూడా వెళ్తున్నాడు.
అవును.
revanth reddy కూడా ఇక్కడ అదే చేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మీడియా రోలు మనకు తెలిసిందే. జగన్ మీ జగన్ మీద అవినీతి, జగన్ చేసే ప్రతి పనిని భూతద్దం పెట్టుకొని చేసే మీడియా ఇక్కడ కేసీఆర్ మీద ఏది రాలేదు. కేసీఆర్ అవకతవకలు అనేది ఇప్పటివరకు బలంగా ఫోకస్ చేయలేదు. ఓన్లీ కాంగ్రెస్ మాత్రమే చేసుకుంటూ వచ్చింది తప్ప చేయలేదు.
ఉమ్.
మామూలుగా ఇదంతా కూడా గొప్ప ఖ్యాతిగా గొప్ప బిల్డింగ్ కట్టాడు, సెక్రటేరియట్ చూడండి ఎంత గొప్ప కట్టాడు, ఇది కూడా రాశారు. యాక్చువల్గా ఇట్లా ఇది చూసి సిగ్గుపడాలి జగన్ అని కూడా రాశారు. జగన్ ఏ ఒక బిల్డింగ్ కట్టాడా అక్కడికి వచ్చి కేసీఆర్ చూడండి ఏమేం చేశాడు అని కూడా రాశారు.
ఉమ్.
కానీ ఆ దాంట్లో ఉండే అవ అవినీతి కానీ అవకతవకలు రాయలేదు. ఇప్పుడు revanth reddy రాగానే ఆ పని చేస్తున్నాడు. అంటే క్లియర్గా దీంట్లో గత ప్రభుత్వంలో అవినీతిని బయటికి తేవడం ఒక అంశం అయితే, క్లియర్గా revanth reddyకి ఉన్న అజెండా ఏంటి అంటే గత ప్రభుత్వంలో ఉండే క్రెడిట్ ఏదో కేసీఆర్ కొన్ని రకాల క్రెడిట్ ఉంది, ఏది అభివృద్ధి వచ్చింది, వాటర్ ఇవ్వగలిగారు తెలంగాణకి, ఎలక్ట్రిసిటీ ఇవ్వగలిగారు, సెక్రటేరియట్ కట్టారు, అంబేద్కర్ విగ్రహం పెట్టారు, ఇవన్నీ వచ్చాయి కదా.
ఉమ్. అవును.
దీన్ని డిస్క్రెడిట్ చేయాలి. డిస్క్రెడిట్ చేయడం వల్ల రేపు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఇప్పుడు వచ్చిన థర్టీ నైన్ పర్సెంట్, ఎందుకంటే ఇప్పుడు ఒక టూ పర్సెంట్ లోపలే వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంటే తేడా గెలుపు.
ఉమ్. అవును.
కాబట్టి ఈ నేరం అనేది చెప్పలేం. రేపు లోక్సభ ఎన్నికల్లో ఇంతే నేరం ఉంటుందా కాంగ్రెస్కి? చెప్పలేం. అందుకని ఈ ఇప్పుడున్న కేసీఆర్ ప్రభుత్వంలో ఉండే పాజిటివ్ అంశాలనంతా కూడా నెగిటివ్గా మార్చాలి, డిస్క్రెడిట్ చేయాలి అనేది ప్రధాన లక్ష్యం.
ఓకే.
రెండవది, తామిచ్చిన అన్ని హామీలను అమలు చేయలేని పరిస్థితి కాంగ్రెస్కి. ఎందుకు? ఇవన్నీ అమలు చేయాలంటే పర్ ఇయర్ లక్ష కోట్ల డబ్బులు కావాలి. లక్ష కోట్లు ఖజానాలో లేవు. ఆల్రెడీ ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అప్పు ఉంది. రెవెన్యూ వచ్చినా కూడా అవి మిగతా ఖర్చులకు సరిపోతాయి తప్ప పథకాలకు సరిపోయే డబ్బులు లేవు. సో ఇదంతా ఎక్స్పోజ్ చేయడం ద్వారా ఒక రిచ్ తెలంగాణని వీళ్ళు పూర్ తెలంగాణగా మార్చేసింది బీఆర్ఎస్. సో ఖజానాలో డబ్బులు లేకుండా దివాలా తీయించింది అన్న ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకుపోవడం ద్వారా తాము బీఆర్ఎస్ వల్లే పథకాలు అమలు చేయలేకపోతున్నాం, మాకైతే చిత్తశుద్ధి ఉంది, కానీ బీఆర్ఎస్ చేసిన ఈ నిర్వాహకాల వల్ల మాకు కష్టం అవుతుంది, మీరు అర్థం చేసుకోండి, మేము కొంత టైం ఏంటి మేము చేస్తాం అని టైం తీసుకోవడానికి కూడా ఈ నెరేటివ్ ఉపయోగపడుతుంది.
ఓకే.
ఈ కాంటెక్స్ట్లో మన కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఆల్రెడీ విజిలెన్స్ కమిటీ రంగంలో దిగింది. దాదాపు వాళ్ళు నాలుగైదు చోట్ల ముఖ్యంగా జలసౌధలో దాడులు జరిపి ఫైళ్ళన్నీ తీసుకెళ్లారు. మరోవైపు హైకోర్టు చీఫ్ జస్టిస్కి కాంగ్రెస్ ప్రభుత్వం లేఖ రాసింది, మాకు ఒక సిట్టింగ్ జడ్జిని ఇవ్వండి అని. సో అది కన్సిడరేషన్లో ఉంది. ఇంకోవైపు అప్పట్లో ప్రగతి భవన్గా పేరున్న దానికి ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు, దానికి లే బ్యాడ్మింటన్ కోర్టుకి దాదాపు నాలుగున్నర కోట్లు ఖర్చు పెట్టారు, దాని ఫర్నిచర్కి ఎంత, ఇటలీ నుంచి ఇరవై ఇరవై ఐదు కోట్లు పెట్టి ఫర్నిచర్ తెప్పించారు. ఇలాగ అవన్నీ కూడా బయటికి తీస్తున్నారు. అంటే ప్రతి దాంట్లో కేసీఆర్కి ఆయన సాధించిన చిహ్నాలు ఏదంటే ప్రగతి భవను, సెక్రటేరియట్, అంబేద్కర్ ఇది, కాళేశ్వరం ప్రాజెక్టు, ఇటువంటి మిషన్ భగీరథ, ఇవన్నీ దీంట్లో అన్నిట్లో కూడా ఇప్పుడు డిస్క్రెడిట్ చేయడానికి, కేసీఆర్ని బదనాం చేయడానికి, దాంట్లో అవినీతి చేస్తున్నారని చెప్పడానికి revanth reddy ప్రయత్నాలు చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు.
Okay.
జరగలేదంటే ఖచ్చితంగా జరుగుంటుంది. జరగ ఏ ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రభుత్వంలో జరగదని హామీ ఇవ్వగలరా వీళ్ళు? హామీ ఇస్తారులే, ఇచ్చేదేముంటుంది, ఎవడైనా ఇస్తాడు. కానీ జరగకుండా ఉంటుందా? ప్రతి దాంట్లో జరుగుతుంది. ప్రతి ప్రభుత్వం, ప్రతి పార్టీ, అవినీతి చేయని పార్టీ ఏది లేదు ఇక్కడ.
ఓకే.
సో ఇప్పుడు సెక్రటేరియట్లో కొత్తగా అవినీతి బయటకు వచ్చింది. అదేంటంటే మామూలుగా సెక్రటేరియట్ బిల్డింగ్ కట్టడానికి ఎస్టిమేషన్ వేసిన కాస్ట్ ఆరు వందల పది పదిహేడు కోట్లు, కానీ మొత్తం ఫినిష్ అయ్యే నాటికి అయిన ఖర్చు వెయ్యి నూట యాభై కోట్లు, అంటే దాదాపు ఐదు వందల ముప్పై మూడు కోట్లు పెరిగింది.
ఓకే.
అంటే దాదాపుగా రెట్టింపు అయిపోయింది. ఈ పెరిగిన ఐదు వందల ముప్పై మూడు కోట్లకి అనుమతులు లేవు. ఇది ఇక్కడ ట్విస్ట్. మామూలుగా అయితే రివైజ్ రివైజ్ చేసిన దానికి మళ్ళీ అనుమతులు సంపాదించి రివైజ్ చేసుకుంటూ వెళ్తారు. ఏ ప్రాజెక్ట్ అయినా ఎస్టిమేషన్ కాస్ట్కి ఫినిష్డ్ కాస్ట్కి మధ్య గ్యాప్ ఉంటుంది, వాళ్ళు పెంచుకుంటూ వెళ్తారు మామూలుగా.
ఓకే.
ఆ పెంచుకోవడానికి కూడా మళ్ళీ పర్మిషన్ తీసుకోవాలి, ప్రాపర్ ప్రొసీజర్ ప్రోటోకాల్స్ ఫాలో కావాలి, జాబ్ రూల్స్ ఫాలో కావాలి. అవేవి ఫాలో కాకుండా చేంజ్ చేశారు. ఎందుకంటే కాంట్రాక్టర్లు ఎవరో ఉన్నారు కానీ లోపల చేసేదంతా బీఆర్ఎస్ వాళ్ళే చేశారు. కాబట్టి వాళ్ళు కాంట్రాక్టులకు మన మన వచ్చేది మన మా గవర్నమెంటే, మేము ఇస్తాంలే మీకు అని చెప్పి చేయించుకునేశారు.
ఓకే.
నిజానికి ఐదు వందల ముప్పై మూడు కోట్లకి ఫైల్స్ క్లియర్ అవ్వలేదు. ఎందుకంటే అధికారులు అనుమతి లేని పనులు కాబట్టి వాళ్ళు సంతకం చేయమన్నారు. సో వీళ్ళేమో మీ పర్వాలేదు అని చెప్పి వీళ్ళే బినామీలుగా ఉండి వీళ్ళే సప్లై చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెట్వర్క్ సంబంధించి నూట ఇరవై కోట్లు నెట్వర్క్ మీద ఖర్చు పెట్టారు, ఇంటర్నెట్ నెట్వర్క్ వీటి మీద. అది నాసిరకంగా ఉన్నాయని చెప్తున్నారు. అట్లాగే ఫర్నిచరు రెండు వందల కోట్లు ఫర్నిచర్ ఖర్చు పెట్టారు. సో ఈ ఫర్నిచర్ అంతా కూడా ఆల్రెడీ రిపేర్లకు వెళ్ళిందంట, వన్ ఇయర్ కూడా కాలేదు, రిపేర్లకు వెళ్ళిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఈ వీళ్ళకి బిల్లులు అంతా కూడా పెండింగ్లో ఉన్నాయి. వీళ్ళు ఇప్పుడు ఈ కాంట్రాక్టర్లు రేవంత్ రెడ్డిని కలు కలవడానికి ప్రయత్నిస్తున్నారు, ఎందుకంటే వీళ్ళకి బిల్లులు రాలేదు. సో ఈ బిల్లులు ఎక్కడి నుంచి రావాలి? మళ్ళీ గవర్నమెంట్ గవర్నమెంట్ ఇవ్వాలంటే అనుమతులు లేవు. మరి దీన్ని ఇప్పుడు ఎలా డీల్ చేయాలనేది వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో దీనికి బాధ్యులు ఎవరు అనేది revanth reddy దీని మీద ఎంక్వైరీ పెట్టినట్టుగా తెలుస్తుంది.
ఓకే.
అంటే చీఫ్ ఇంజనీరా లేకపోతే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సెక్రటరీనా, ఎవరు బాధ్యులు, ఈ ఫై ఇలా పనిచేసింది ఎవరు, అనుమతులు లేకుండా డబ్బులు ఎలా రిలీజ్ అయింది వీళ్ళకి, వీళ్ళకి ఎలా పని చేయించుకున్నారు అనుమతులు లేకుండా అనేది ఇప్పుడు ఎంక్వైరీలు జరుగుతుంది.
ఓకే.
ఇది కొత్తగా స్కామ్ అని చెప్పవచ్చు. అంటే సెక్రటేరియట్ అనేది మనం మామూలుగా ఆరు వందల కోట్లనే ప్రజలు నమ్ముతున్నారు.
అవును.
మనకు అందరికీ తెలిసిన విషయం అంటే ఆరు వందల కోట్లు పెట్టి కట్టారు అనేది. దాన్ని నిజానికి ఆరు వందల కోట్లు కాదు, వెయ్యిన్ని నూట యాభై కోట్లు అనేది ఇప్పుడు చెప్తున్నారు. అంటే ఐదు వందల ముప్పై మూడు కోట్లు ఎక్కువైంది. ఈ విషయం ఇప్పటి వరకు ఎవరు రాయలేదు.
ఓకే.
సెక్రటేరియట్కి నూట వెయ్యిన్ని నూట యాభై కోట్లు అనే విషయం మనకు తెలియదు. ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్లు అనేది ప్రచారంలో ఉంది.
అవును.
ఇట్లాంటి విషయాలను ఇప్పుడు revanth reddy కరెక్ట్గా బయటికి తీస్తున్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే కంప్లీట్గా బీఆర్ఎస్ నాయకులు డిఫెన్స్లో పడే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు కేసీఆర్ మూడు అక్షరాల పవర్, సీఎం పవర్ రెండు అక్షరాల పవర్ కంటే గొప్పది, ఇవన్నీ ఒక పక్క చెప్తుంటే అవన్నీ డొల్ల మాటలు అనే విషయాన్ని వీళ్ళు ప్రచారంలోకి తీసుకొస్తున్నారు.
అవును.
కేసీఆర్ పవర్ ఏం లేదు, మొత్తం అవినీతితో కూడుకుపోయింది, ఆయన అవినీతి చేయడానికే ఈ పనులు చేశాడు, ఈ బిల్డింగ్లు కడితే ఇంత డబ్బులు వస్తుంది, ఇంత ఈ ప్రాజెక్ట్ చేస్తే ఇంత డబ్బులు వస్తుంది అనేది తప్ప ఆ ప్రాజెక్ట్ మీద ఇంత ఖర్చు పెట్టడం కరెక్టా కాదా, ప్రజాధనాన్ని ఈ ప్రాజెక్టులకి ఈ ఖర్చు పెట్టడం కరెక్టా కాదా అనేది ఆలోచించలేదు. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ టెన్నిస్ గ్రౌండ్ ఎందుకు, దానికి నలభై ఐదు కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాలి అనేది ఆలోచించుంటే ఆ టెన్నిస్ గ్రౌండ్ అవసరం లేదు కదా. అది అది ప్రభుత్వ భవనము, దాంట్లో టెన్నిస్ ఎవరు ఆడతారు?
అవును.
సో ఆ టెన్నిస్ కోర్టు వల్ల ప్రజలకి ఏంటి ఉపయోగం అనేది పట్టించుకోలేదు. చివరికి కుక్కల దొడ్డికి ఆరు లక్షలు ఖర్చు పెట్టారు. ఇలాగా వాళ్ళు ఇప్పుడు బయటికి తీసుకొస్తున్నారు. అంటే ప్రజాధనాన్ని చాలా జాగ్రత్తగా ముందు వెనక ఆలోచించి ఖర్చు పెట్టకుండా ఇష్టం వచ్చినప్పుడు తన అదేదో తన ప్యాలెస్ లాగా పర్మనెంట్గా తను ఉండబోయేట్టుగా తన ఇష్టం వచ్చినట్టు, నీ ప్యాలెస్ అయితే నీ ఇష్టం వచ్చినట్టు కుక్కలకి పది లక్షలు కాకపోతే యాభై లక్షలు ఖర్చు పెట్టుకో, అది వేరే వ్యవహారం. కానీ ప్రజాధనాన్ని ఎందుకు పెట్టారనేది వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు తీసుకొస్తున్నారు. దీని పట్ల భయాందోళన అయితే నెలకొన్నాయి బీఆర్ఎస్లో అని చెబుతున్నారు.
Okay
అట్లాగే అధికారుల్లో కూడా. మరి ఏం జరుగుతుందని చూడాలి.
okay sir, thank you so much.
Thank you.